Kondapurలో కొత్త దొంగతనం. Kondapur, Hyderabad సరికొత్త దొంగతనం. మనం ఈ మధ్యకాలంలో చాలా కథలు వింటున్నాం, దొంగలు వెరైటీగా దొంగతనం చేస్తున్నారని. ఇదిగో ఈనాడు నేను తెలియజేస్తున్నటువంటి ఈ విషయం కూడా సరికొత్తదే. నిత్యం ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు రద్దీగా ఉండే మెయిన్ రోడ్డు పక్కనే ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్లోకి ఒక స్మార్ట్ దొంగ హీరోయిజం చేశాడు. అందరు దొంగల్లాగే గోడ దూకొచ్చాడు, చుట్టూ గమనించాడు, ఎవరు లేరని నిర్ధారణ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళాడు. బాత్రూంలో మాత్రమే అబ్నార్మాలిటీగా ఉన్నటువంటి ఒక విండోని టార్గెట్ చేసుకొని దాని గుండా తను లోనకు దూరాడు. సరే, దూరిన తర్వాత ఏం జరిగిందనేది మీరు వీడియో చూడండి. రాత్రి మూడు గంటల పదిహేను నిమిషాలకి ఇద్దరు క్యాండిడేట్లు వచ్చి లిఫ్ట్ గుండా వచ్చి తలుపు తట్టారు. తలుపు తట్టిన వెంటనే, దాదాపు వెంటనే లోన్ నుంచి ఒక జెంటిల్మెన్ లాగా ఒక క్యాండిడేట్ వచ్చాడు బయటికి. మనం గమనించాల్సింది, పరిశీలించాల్సింది ఇప్పుడు లోన్ నుంచి వచ్చేటువంటి ఆ జెంటిల్మెన్ గురించే. సాహస వీరుడు అతను చేసే చేష్టలు మనం తలుపు తీసుకొని బయటకు వచ్చాడు.
అదిగో పరిశీలించాలి.
ఆ ఇద్దరిని చూశాడు. మౌనంగా ఫస్ట్ ఫ్లోర్లో నుంచి తను జీరో ఫ్లోర్కి వెళ్ళాడు. ఏంటి మనం తలుపు కొడితే తను వచ్చి తను వెళ్ళిపోయాడు అనుకున్నారు వీళ్ళు. సరే, తను వచ్చిన మార్గంలోనే వాళ్ళు కూడా వాళ్ళ అతని వెనకాల రిటర్న్ బయలుదేరారు. నిత్యము రద్దీగా ఉండే ప్రదేశం అది. మెయిన్ రోడ్డు మీద ఉంది. అర్ధరాత్రి మూడు గంటలకి ట్రాఫిక్ వెళ్తుంది. ఆ సమయంలో అదిగో గోడ దూకి అపార్ట్మెంట్లోకి వస్తున్నాడు ఒక క్యాండిడేట్. గోడ ఎక్కాడు, గోడ దిగుతున్నాడు. ఈ పని చేస్తున్నంతసేపు తను ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాడు. ఇదేదో ఆన్లైన్ జాబ్లా ఉంది. తాను ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నాడో మరి ఇన్సైడ్ ఉన్న వాళ్ళతోట బయట వాళ్ళతోట తనకే తెలియాలి. అక్కడ వెబ్కేమ్ వెబ్కేమ్ సిస్టమ్ ఉన్న ఉంది కదా, దాన్ని డిస్టర్బ్ చేయాలని ఆలోచన చేశాడు. అదిగో కదిలింది కూడా వెబ్కేమ్, అది డిస్టర్బ్ అవ్వలేదు అనుకో. మళ్ళీ తను రిటర్న్ వచ్చాడు. పరిసరాలని గమనిస్తున్నాడు, ఆ వైపు ఈ వైపు. అక్కడ అడ్డు ఆధారంగా చేసుకొని చూస్తున్నాడు. మెయిన్ గేట్ నుంచి అలికిడి లేదని నిర్ధారణ చేసుకొని తను వెళ్ళాలనుకున్నటువంటి ప్లేస్లోకి వెళ్ళాడు. సరే, ఇందాకేం జరిగింది? మెయిన్ గేట్ దగ్గర ఇద్దరు వ్యక్తులు స్విగ్గీ క్యాండిడేట్స్ పార్సల్ తోటి వచ్చి గేట్ దగ్గర నిలబడ్డారు. అక్కడ సెక్యూరిటీ అలికిడి లేదు. ఆ డోర్ తీసుకొని అక్కడి నుంచి వచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఆర్డర్ చేసిన వాళ్ళ ఇంటి ముందు నిలబడ్డారు. ఇదే నెంబర్ అని నిర్ధారించుకొని తలుపు తట్టారు. లోన నుంచి తలుపు తీశారు. ఒక అతను బయటకు వచ్చాడు, వాళ్ళని చూశాడు. వాళ్ళని గమనించకుండానే పట్టించుకోకుండా కిందికి వెళ్ళాడు. అతను వెళ్తున్నాడు అని ఆయన వెనకాల వీళ్ళు బయలుదేరారు. ముందుగా వెళ్ళినవాడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి జీరో ఫ్లోర్కి వెళ్ళాడు. తన వెనకాల స్విగ్గీ వాళ్ళు కూడా వెళ్ళారు. ముందుగా వచ్చిన దిగినవాడు ఆ ఇంట్లో నుంచి వచ్చిన క్యాండిడేట్. తను అదిగో మైనస్ ఫ్లోర్లోకి వెళ్ళాడు. స్లో మోషన్లో చూడండి, అతను జేబులో ఏదో దోపుకునే ఉన్నాడు, సెల్ ఫోన్ ఏమో. తను మైనస్ ఫ్లోర్లోకి వెళ్ళాడు.
అతను అటు వెళ్ళిన తర్వాత ఇదిగో ఆ ఇద్దరు స్విగ్గీ వాళ్ళు వచ్చారు. అటు ఇటు చూస్తే ఎవరు కనపడలేదు. మైనస్ ఫ్లోర్లో నుంచి ఫాస్ట్గా వచ్చి ఇందాక కిందికి వెళ్ళిన వాడు పైకి వచ్చేసి ఆ లిఫ్ట్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఏరియా నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఇదిగో ఆ స్విగ్గీ ఐటమ్స్ ఈ మేడం గారికే కోసమే తీసుకొచ్చారు. మెసేజ్ని చూసుకొని ఆవిడ చెప్పలు ధరించి నిదానంగా ఫస్ట్ ఫ్లోర్ గుండా గేట్ దగ్గరికి వెళ్ళారు. ఆ సమయంలోనే ఆ అపార్ట్మెంట్లోకి మూడు బావు గంటలు ఆ ప్రాంతంలో ఆ అపార్ట్మెంట్లో ఉన్న ఒక అతను బయట నుంచి రావటం జరిగింది. అక్కడేదో జరుగుతుంది, ఏం జరిగింది అని గమనించాడు. తనకు వచ్చినటువంటి అనుమానము ఆధారంగా వెబ్కెమ్ పరిశీలించగా ఇందాకటి వీడియోలన్నీ బయటకు వచ్చాయి. ఉదయం పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేశారు. కానిస్టేబుల్ వచ్చారు, వివరణ వివరాలు తెలుసుకున్నారు. సరే, వస్తువులు ఏం పోలేదు, నష్టాలు జరగలేదు, ఇవి పరిశీలనలో తెలుసుకొని వెళ్ళారు. తర్వాత ప్రింట్ ఫింగర్ ప్రింట్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు వాళ్ళ యొక్క చెకింగ్ విషయాలు తీసుకొని వెళ్ళారు. ఆ తర్వాత ఆ నిర్ధారణ కూడా వచ్చింది. అంత ముందు ఉన్నటువంటి నేరాలవి ఈ ఫింగర్ ప్రింట్లు కాదు అని చెప్పి వాళ్ళు తెలియపరిచారు. సరే, కథ సుఖాంతమైంది. ఈ విధంగా దొంగతనాలు జరుగుతాయి. ఇల్లు ఎంత స్ట్రాంగ్గా ఉన్నప్పటికి కూడాను ఎక్కడో ఒక దగ్గర లూప్ హోల్ ఉంటుంది. దాన్ని సరి చేసుకోకపోతే దాన్ని ఆధారంగా ఇలాంటి చర్యలు జరిగేలా ఉంది. అలాంటి వాటిని గమనించండి, ఫుల్ఫిల్ చేసుకోండి. అన్నీ శ్రవ్యంగానే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఎక్కడో దగ్గర అపశృతి జరుగుతుంటుంది. మన దాకా వచ్చే వరకు అది అర్థం కాదు. మరి అలర్ట్గా ఉంటే సరిపోతుంది కదా. అలాంటి సందర్భాలు తటస్థపడినప్పుడు ఎమర్జెన్సీ నెంబర్సు ఉంచుకొని ఉండాలి, వాటి గురించి తెలుసుకొని ఉండాలి. తద్వారా ఏంటంటే ఆ నంబర్లకు ఫోన్ చేస్తే కొంత ఉపయోగం ఉంటుంది. కనీసం ఆ వీధిలో, ఆ వీధి వెనకాల, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పెట్రోలింగ్లో ఉన్నటువంటి పెట్రోలింగ్లో ఉన్నటువంటి కానిస్టేబుల్స్ వస్తారు. నిరంతరం గమనిస్తున్న స్క్వాడ్ పరిశీలన చేస్తారు. వెంటనే వాళ్ళు అందుబాటులోకి వస్తారు. లోకల్ వాళ్ళ నెంబర్లు కూడా చూసుకోవాలి. సెక్యూరిటీ, ముఖ్యంగా సెక్యూరిటీ పర్యవేక్షణ రాత్రిపూట స్ట్రాంగ్గా ఉండాలి. ఇప్పటిదాకా బాగానే ఉన్నానులే, ఈ కాసేపు నిద్రపోతాలే అంటే అవదు. దేన్ని ఎక్స్క్యూజ్ చేయకండి. భద్రత విషయంలో మొహమాట పడకండి. మీ ఇల్లు భద్రతను మీరు బాగా చూసుకోండి. ఎక్కడ అభద్రత అనిపించినా దాన్ని ఫుల్ఫిల్ చేసుకోండి. భద్రత పరిసరాలు భవిష్యత్తుకు సంతోషాలు. మరి సంతోషంగా ఉండాలంటే భద్రత విషయంలో అలర్ట్గా ఉండాలి. సరే, ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. ఇలాంటివి కాకుండా ఇంకో కొత్త తరహాలో కూడా జరిగే ఛాన్స్ ఉంటుంది. To be alert.